దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి (GMR). ప్రచారంలో భాగంగా అప్పంపల్లి, కౌకుంట్ల, పేరూర్ గ్రామాల్లో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే జియంఆర్, పెద్ద ఎత్తున స్వాగతం పలికిన ఆయా గ్రామాల ప్రజలు. అడుగడుగునా గ్రామస్తులను పలకరిస్తూ చేతి గుర్తుకే ఓటు వేసి చల్లా వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరిన MLA GMR, TPCC organising secretary Arvind Reddy, Kaukuntla మండల నాయకులు. అనంతరం కౌకుంట్ల, పేరూర్, అప్పంపల్లి గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన వార్డు మెంబర్లు, మాజీ ప్రజా ప్రతినిధులు, పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే.
అందరూ కూడా మిగతా వాళ్ళని కలుపుకొని పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. మూకుమ్మడిగా మేమంతా కూడా కాంగ్రెస్ ఓటేసేసారు, కాంగ్రెస్ గెలిపిస్తాం. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ అయితేనే బాగుంటది. మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈరోజు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కలిసిపోయి మన పాలమూరు బిడ్డలు దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మన బిడ్డ ప్రతిష్టను కాపాడడానికి, మన ముఖ్యమంత్రి ప్రతిష్టను కాపాడడానికి మేమంతా కలిసికట్టుగా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా గ్రామాలలో ఆ విధంగా ముందుకు వస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఇక్కడ పొద్దున్నే నేను ఈ ఊరికి వస్తూ చూస్తుంటే ఇక్కడ చూస్తే నాకు తెలిసిపోతుంది, ఫస్ట్ టైం నేను అప్పంపల్లిలో ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు. అంటే నేను ఎప్పుడు కూడా, నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా ఈ గ్రామానికి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఆదరణ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే మన ఎన్నికలలో నేను చెప్పిన ఇక్కడ పత్తి చాలా పండిస్తారు రైతులు, పత్తి అమ్ముకోనిక రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా కిషన్ రావు గారు మళ్ళీ కూడా గుర్తు చేస్తా ఉన్నాడు. నేను మీకు మాటిస్తున్నా, ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఆ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మన వ్యవసాయ శాఖ మంత్రి గారి దగ్గర మాట్లాడి ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసే బాధ్యత కూడా నాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇన్ని మంచి పనులు చేయడానికి మనం ముందుకు పోతా ఉన్నాం. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మేము ఏదైనా గుడి కట్టినాము, మేము ఇక్కడ బడి కట్టినాము, మాకు ఓట్లే అని చెప్తా ఉన్నారు. గుడి కట్టడంలో తప్పు లేదు, దేవుణ్ణి పూజించడంలో తప్పు లేదు. దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి మన మనసులో ఉండాలి. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి తీసుకొచ్చి దేవుని పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్నారు. రోడ్ల మీద పెట్టి దేవుణ్ణి అవమానించే విధంగా బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆలోచన చేయాలి. మనకు అన్నం పెట్టేది కాంగ్రెస్, మనకు పెన్షన్ ఇచ్చేది కాంగ్రెస్, మనకు రేషన్ కార్డు ఇచ్చేది కాంగ్రెస్ రేపు. కాబట్టి మనకు రుణమాఫీ చేసేది కాంగ్రెస్. ఏది చేయాలన్నా రేపు పొద్దున కాంగ్రెస్ అయితేనే చేస్తుంది. గతంలో మీకు తెలుసు, ఇందిరమ్మ ఇల్లు అప్పట్లో ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇస్తామని చెప్పేసి మేము మాట ఇస్తున్నాం. నేను ఎమ్మెల్యేగా మీకు మాట ఇస్తున్నా. నేను ఆ రోజు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఎన్నికలు అయినప్పుడే మేము ఒక ఇందిరమ్మ కమిటీ వేస్తాం. ఊర్లో తిరిగి ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళకి ఇండ్లు ఇచ్చే బాధ్యత.
దిగులు చెందొద్దు, కొత్త పెన్షన్లు వస్తున్నాయి, కొత్తగా పెన్షన్లు ఇస్తాము. రేషన్ కార్డులు కూడా ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయినప్పుడే ఈ రేషన్ కార్డులు కూడా కాను. అదేవిధంగా కొందరు చెప్తా ఉన్నారు దొడ్డు బియ్యం ఇస్తున్నారని. ఆ దొడ్డు బియ్యం కూడా మీరు వచ్చే నెల నుంచి సన్న బియ్యం ఇచ్చినట్టు నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. సన్న బియ్యం కూడా ఇచ్చి తీర్థం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరు కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఇకపోతే మీకు హైవే లింకు ఏదైతే రోడ్ కమ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ మేము కిషన్ రావు గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, అరవింద్ రెడ్డి గారు, నాకు మేమందరం కూర్చొని అధికారులతో మాట్లాడి ఒక ప్రపోజల్ తయారు చేసి ఆ ప్రపోజల్ ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది. వెంకన్న గారు మన రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించిండు. ఎన్నికలు అయినప్పుడే అది పర్మిషన్ తీసుకొచ్చేసి ఈ రోడ్డు కమ్ బ్రిడ్జ్ కంపల్సరీ నిర్మిస్తాము, మీకు ఇట్లకెళ్ళి పోవడానికి కూడా మంచి అవకాశం కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, మీకు ఇక్కడ అందుబాటులో ఉండి పనిచేసేటోళ్ళు కావాలన్నా, ఎప్పుడో ఓట్లు అప్పుడు వచ్చేసి ఓట్లు అడిగి ఓట్లు వేసుకొని మోసం చేసేటోళ్ళు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి వేసినా ఏం జరుగుతుంది? బీజేపీకి ఓటు వేసినా బీఆర్ఎస్కి ఓటు వేసినా మీరు వేసిన ఓటు ఏంటంటే ఏట్లు వేసినట్టు అయితే ఆ ఓటుకి ఏమి విలువ లేదు. ఆ ఓటు వేసే ఓటు కాంగ్రెస్కి వేయండి, మీకు అభివృద్ధి వైపు పయనించేటట్టు నేను చూస్తాను చెప్పేసి, మీ అభివృద్ధిని నేను సాధిస్తాను చెప్పేసి, నేను కొనసాగిస్తాను చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డకు బలం చేకూరాలన్నా, నేను పోయి ముఖ్యమంత్రి దగ్గర గట్టిగా అడగాలన్నా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కౌకుంట్లలో భారీ మెజార్టీ రావాలి. రేపు.